పుట్టినప్పుడు ఉయ్యాల దగ్గర నుంచి మరణానంతరం నలుగురు మోసే సవారిగా మనిషి జీవితకాలం అంతా వెదురు ఉంటూనే ఉంటుంది. అలాంటి వెదురుకు అంతర్జాతీయంగా గిరాకీ ఉన్న వాటి మీద ఆధారపడ్డ కార్మికుల కుటుంబాల జీవితాల్లో మార్పు లేదు. వెదురుతో చేసిన బుట్టలు ఈ తరానికి ఎక్కువగా తెలియకపోయినా బుట్టల వాడకం మాత్రం పూర్వకాలం నుంచే మన పెద్దవాళ్లు వాడుతున్నారు. చేతి వృత్తుల నైపుణ్యాలు, అందమైన బుట్టల అల్లికలు నగరవాసులను ఎంతోగానో ఆకర్షిస్తున్నాయి. మోడ్రన్ కాలంలో కూడా వెదురు బుట్టలకు మంచి ఆదరణ లభిస్తుంది. దీనిపై hmtv ప్రత్యేక కథనం.
నడి రోడ్డుపైన కొలువు తీరిన వెదురు ఉత్పత్తులు చేతివృత్తుల నైపుణ్యానికి అద్దం పడుతున్నాయి. కాదేది సృజనకు అనర్హమన్నట్లు వెదురు కేన్లను ఉపయోగించి వివిధ రకాల ఆకృతుల్లో ఉత్పత్తుల్ని తీర్చిదిద్దుతున్నారు. ఈ ఉత్పత్తులు అందానికి, వైవిధ్యానికి పట్టం కడుతున్నాయి. ఖరీదైన మాల్స్ లో మాత్రమే కాదు, కచ్చా రోడ్లపై కూడా వెదురు ఉత్పత్తులు షాపింగ్ ప్రియుల్ని కట్టిపడేస్తున్నాయి. ముఖ్యంగా వెదురు కేన్తో తయారు చేసిన బుట్టలు, బ్యాగులు, ఇతర ఉత్పత్తులు నగరవాసుల మది దోచుకుంటున్నాయి. తయారీ నైపుణ్యంతో పాటు అందుబాటు ధరల్లో ఉండడంతో వీటి విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఫుట్పాత్ పై ఈ ఉత్పత్తులు మన ముందే తయారు చేసి విక్రయిస్తున్నారు. పూలు, పండ్లు, ఇతర పూజా సామగ్రి తీసుకెళ్లేందుకు వినియోగించే బుట్టల నుంచి గార్డెన్లో విద్యుత్ లైట్లు అమర్చుకునేందుకు వివిధ ఆకృతుల్లో బుట్టలు, లాంతర్ లైట్లు తయారు చేస్తున్నారు. లాంతరు లైట్లు, మూత ఉన్న బుట్టలు, గంపలు, పెద్ద పెద్ద హాల్స్ లో అలంకరణ కోసం పెట్టుకునే పలు రకాల వస్తువుల్ని అక్కడికక్కడే తయారు చేసి అందిస్తున్నారు. వీటిని విభిన్నమైన రంగులతో అందంగా తీర్చిదిద్దుతున్నారు. వెదురుతో పర్యావరణ హితమైన వస్తువుల్ని తయారు చేస్తున్నారు. చాలా మందికి ఇది వంశపారంపర్యంగా వస్తున్న కళగా ఉంది. వివిధ ఆకృతుల్లో అందంగా ఆకట్టుకునే వస్తువుల్ని తీర్చిదిద్దుతున్నామని వ్యాపారులు తెలిపారు. వస్తువు తయారీకి ఉపయోగించిన ముడి సరుకును బట్టి దాని ధర నిర్ణయిస్తామన్నారు. పెద్దగా ఆశలు పెట్టుకోవటం లేదు, కూలీ గిట్టుబాటైతే చాలనుకుంటున్నారు. ఫలితంగా అందరికీ అందుబాటైన ధరలోనే వస్తువులు లభిస్తాయని వ్యాపారులు చెప్తున్నారు.
మా తాతలు కానీ ముత్తాతలు కానీ ఇదే పని అదే చేస్తూ వస్తున్నాం.
అది ఊరూరుకు పోయి ఈ బుట్టలు అమ్ముకునేది. ఇది చేయలేక వదిలేసి కొంతమంది ఉద్యోగాలు చేయటం, చదువు లేని వాళ్ళు కొంతమంది ఇది ఇదే పని చేసేది. ఈ కర్ర మా ఊరు నుంచి అడవిలో పోవాలా, అడవిలో పోయి అడవి ప్రాంతాల్లో, కొండల్లో, లోయల్లో ఉంటుంది, లోబిల్లో. ఇది ఒక్కొక్క చోటే ఉండేది, ఒక్కొక్క ప్రాంతంలో ఉంటుంది, ఒక్కొక్క ప్రాంతంలో ఉండదు. అది కోసుకొని వచ్చి ఎండబెట్టి అది తీల్చి వెళ్తాం. అది జరుగుతుంది, బాగానే జరుగుతుంది. ధర రెండు వందల యాభై నుంచి పదివేలు దాకా ఉంది, పదహైదు వేలు దాకా ఉంది. పెద్ద బుట్టలు అది ఆరడ బట్టి మనం చేసే పని గురించి ఒక్కొక్క బుట్టి అదే ఆరడిచ్చి ఫంక్షన్ తీసుకుంటారు. చిన్న చిన్న బుట్టలు, పెద్దవి, ఫ్లవర్ వాజు, ల్యాంపు, బట్టలు వేసుకున్న బుట్టలు, అన్నీ రకరకాలుగా అన్నీ చేస్తాము.
యూరోప్, తూర్పాసియా దేశాలలో బుట్టల అల్లికలను నేర్పించే ట్రైనింగ్ సంస్థలు ఉన్నాయి. కానీ నేటి తరం వాళ్ళకే వీటి విలువ తెలియడం లేదు. ఆసియా దేశాలలో చాలా మంది ప్రజలు బుట్టల అల్లిక మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ప్రస్తుతం ప్లాస్టిక్ తో చేసిన బుట్టల వినియోగం పెరిగింది. కానీ ప్లాస్టిక్ బుట్టలను ఎక్కువగా వినియోగించడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. అందుకే ప్లాస్టిక్ బుట్టల వాడకాన్ని తగ్గించడం, వెదురు బుట్టల వల్ల కలిగే ప్రయోజనాలు మన ముందు తరాల వారికి తెలియచేయడం మన అందరి ప్రాథమిక కర్తవ్యం.
నడి రోడ్డు పైన కొలువు తీరిన వెదురు కేన్ బుట్టల ఉత్పత్తులు చేతి వృత్తుల నైపుణ్యానికి అద్దం పడుతున్నాయి. వివిధ రకాల ఆకృతుల్లో అందమైన బుట్టలను తీర్చిదిద్దుతున్నారు ఈ కళాకారులు. ఈ బుట్టలు అందానికి, వైవిధ్యానికి పట్టం కడుతున్నాయి. అయితే షాపింగ్ మాల్స్ లోనే కాదు, కచ్చా రోడ్ల పైన కూడా వెదురుతో చేసిన బుట్టలు నగరవాసులను ఎంతగానో కట్టిపడేస్తున్నాయి. అందమైన ఈ బుట్టలు అతి తక్కువ ధరలో అందుబాటులో ఉండడంతో కస్టమర్లను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. కెమెరామెన్ వీరబాబుతో అలేఖ్య, hmtv హైదరాబాద్.